ఇరవై ఏడు పాతికేళ్ల క్రితం వదిలేసిన ఆయన ఇప్పుడు ఏదో హెల్ప్ చేస్తాడని ఎలా అనుకున్నారు?
ఏంటమ్మా అతని దగ్గర నుంచి రెస్పాన్స్ ఏంటి? అప్పుడుది నెంబర్ ఇరవై సంవత్సరాల తర్వాత మీ దగ్గర ఉందా అతని నెంబరు?
ఉంది సార్, ఉంది సార్, ఇప్పుడు కూడా ఉంది. చేశాను నేను. చేసిన నుంచి ఎందుకు చెప్తున్నానంటే చేసిన నుంచి మళ్ళీ స్టార్ట్ అయినాయి.
హ్మ్. అసలు ఆయనే మీకు ట్రిగ్గరు ఫస్ట్ నుంచి.
ఆయనకు చేసిన నుంచే ఇవి మళ్ళీ స్టార్ట్ అయినాయి నాకు.
ఏం స్టార్ట్ అయినాయమ్మా?
మాట్లాడడం.
ఏం మాటలు ఈసారి మాటలు ఏమున్నాయి?
ఏమున్నాయంటే ఆయన వస్తుండు, ఇక వస్తాడు, ఈ నెలకు వస్తాడు, రెండు నెలలకు వస్తూ వస్తుండు ఇక అని అసలు ఎంత.
అంటే అందులో ఒక నిమిషం అమ్మా, నేను ఎలిసిట్ చేయాలి కదా, వాస్తవమైన మాటలా లేదంటే అభూత కల్పన అనేది తెలియాలి కదా. వినండి వినండి వినండి. ఇప్పుడు ఏమ్మా, ఇప్పుడు అతని మాటలు వినిపించడం అంటే ఎలా వినిపిస్తాయి? ఐదరు ఫోన్లో అన్నా వినిపిస్తాయి, గాల్లోంచి అన్నా వస్తాయి, గోడలోంచి అన్నా వస్తాయి. ఎలా వస్తాయి మాటలు మీకు?
ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినా కదా, ఇంత ఇప్పటిదాకా కూర్చున్నా కదా, వాళ్ళు ఏం చేయలేరు, ఏం కాదు, ఇది ఎవరు గుర్తుపట్టలేరు.
పక్కన మాట్లాడుతున్నాడమ్మా నీతో పాటు?
ఇప్పుడు అక్కడ బయ
ఈ రూమ్లోకి వచ్చి నుంచి లేదు, అక్కడ కూర్చున్నప్పుడు ఇలా ఏం చేయలేరు, ఇక్కడిది కాదు ఇది, బయట దేశంది ఇది, ఇది సిలికాన్ సిస్టమ్ ద్వారా చేస్తున్నాం మేము.
ఇది సౌండ్ ప్రూఫ్ రూమ్ లేండి.
ఏంటి ఇప్పుడు మీరు బయట వెయిట్ చేస్తున్నప్పుడు ఇవన్నీ వినిపిస్తున్నాయా?
ఆ!
ఈ రూమ్లోకి వచ్చాక లేవమ్మా, మమ్మల్ని చూసి పారిపోయి ఉంటాడు.
లేవు సార్, నేను చెప్తున్నాను నమ్మండి సరే.
వినండి అమ్మా, అందుగురించి నేను చెప్పేది మీరు ఆలకిస్తే మీరు చెప్పేది నేను వింటా.
సరే సార్,
నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి అనేది ఇప్పుడు ఒకటి, ఇక్కడ నేను ఎవరినో తెలుసు కదా, నేను సైకియాట్రిస్ట్ని, అర్థమైందా?
తెలుసు సార్.
ఇప్పుడు ఇక్కడ కావాల్సింది ఏంటంటే మాటలు వినిపిస్తున్నాయంటే ఎలా వినిపిస్తున్నాయి అనేది ఎవరిని అడుగుతాడు.
నా చెవులకే వినిపిస్తాయి సార్.
అదే చెవుల్లోకే వినిపిస్తాయి. ఎలా వినిపిస్తాయి? మీ చేతిలో ఫోన్ ఉందా, లేదంటే అతను మీ పక్కన వచ్చి కూర్చుని మీతో చెప్తాడా?
లేదు లేదు లేదు,
ఎక్కడో విజయవాడలో ఉన్న అతను ఈరోజు
ఆయన కాదు సార్, ఆయన కాదు, ఇక్కడ హోటల్ చేసే వాళ్ళే ఈయన వస్తున్నాయి మాటలు.
ఆ! ఇప్పుడు మీకు క్లారిటీ ఉంది. ఎవరు మాట్లాడు
అతను అన్నారు,
ఆయన ద్వారా ఏమన్నా వీళ్ళు డబ్బులు అయినా వచ్చినప్పుడల్లా డబ్బులు ఎదగజల్లిపోయేది అనమాట బాగా.
ఆ!
అతను అతను ద్వారా అతను ద్వారా వీళ్ళకి వెదజల్లాడు కాబట్టి వీళ్ళు అతనికి వకాల్తా తీసుకుని మీ మీకు ఇచ్చారు.
డబ్బులు తీసుకొని వీళ్ళు చేస్తున్నారని. అవును సార్, డబ్బులు తీసుకొని చేస్తున్నారు సార్.
సో ఇప్పుడు ఏంటంటే మేము ఇక్కడికి వెళ్ళినా కూడా డాక్టర్ గారు, లాయర్ గారు వీళ్ళు ఎవరు కూడా ఏమీ హెల్ప్ చేయరు అనేది మాట్లాడేది ఎవరు? విజయవాడ అతను, హోటల్ వాళ్ళ?
హోటల్ వాళ్ళే సార్, హోటల్ వాళ్ళే.
అంటే ఇదేంటి ఒక బ్లాక్ మ్యాజిక్ లా ఏమన్నా అనిపిస్తోందా మీకు?
ఏది మేడం?
బ్లాక్ మ్యాజిక్ అంటే కనుక ఏదైనా ఒక ఏదైనా
మిమ్మల్ని ఏమైనా మాయలు మంత్రాలు చేసేసి
చి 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 లేదు మేడం, మా పిల్లల్ని కూడా చంపింది కూడా వాళ్ళే చెప్తున్నారు.
అలాంటిది. ఇప్పుడు ఒకటే అమ్మ, ఒకటి సీత గారు, వచ్చే లాభం ఏంటి? ఈ విధంగా మీ గురించి చెడుగా మాట్లాడటం వల్ల వాళ్ళకి వచ్చే లాభం ఏంటి?
నన్ను పిచ్చిదాన్ని చేసి ఇడిచి పెడతాడట వాడు,
పిచ్చిదాన్ని చేయటం వల్ల వచ్చే లాభం ఏంటి?
అంతే.
మీ ఆస్తులు మీరు అమ్మేసుకున్నారు. మీ దగ్గర నుంచి ఆళ్ళకేమి ఆహ్, బెనిఫిట్స్ లేవు.
ఆల్రెడీ ఇప్పుడు ఇంకో పెళ్లి కూడా అయిపోయింది.
ఆవేదన ఆవేదన పడాలంట నేను.
ఎందుకు మీ మీద అంత కక్ష ఎందుకు వాళ్ళకి?
అంత నష్టం మీరు ఏం చేశారని వాళ్ళంత కక్ష పెంచుకోవడానికి?
ఇంకేముండదు, ఇంకేముండదు, ఇంకా సమాధానం రాదు. కానీ చిన్న అబ్బాయి ఎలా చనిపోయాడు మేడం? చిన్న అబ్బాయి ఎలా అది ఏం చేయటం వల్ల అంటే కాజ్ ఆఫ్ డెత్ ఏంటి?
వాళ్ళకు కూడా సేమ్ ఇదే చేశారు సార్. ఒక మూడు రోజులకు చని చనిపోతాడు అనగా నాకు ఫోన్ చేసిండు, అమ్మా నా చెవులలో ఏమో వినిపిస్తున్నాయి అమ్మా, నన్ను ఎవరో బాగా తిడుతుండ్రమ్మా నన్ను.
వేరే కంట్రీలో ఉండగా చనిపోయాడా?
ఇక్కడే మేడం, క్యాంపస్లో ఉంటాడు నా చిన్న.
క్యాంపస్‌లో ఉండగా మీకు
అలా వినిపించి వినిపించి ఆ మాటలు వినిపించి వినిపించి చనిపోయాడా?
హైపర్ బీపీ ఉంది.
ఎంత వయసు అప్పుడు చనిపోయాడమ్మా చిన్న అబ్బాయి? ఏ వయసు అప్పుడు చనిపోయాడు?
ఫార్టీ ఇయర్స్ సార్ వానికి.
Forty years. పెళ్లి చేశారా చిన్న అబ్బాయికి?
చేయలేదు సార్, చేశాను సార్ రెండు సార్లు.
పెద్ద అబ్బాయికి పెళ్లి చేశారా? రెండు సార్లు పెళ్లి చేశారు పెద్ద ఆయనకి. అతను ఏంటి తాగుడుకు అలవాటు అయ్యాడా పెద్దోడు?
అవును సార్.
అతనికి కూడా ఇలాంటివి ఏమైనా మాటలు వినిపిస్తాయా?
వినిపిస్తున్నాయి. ఇప్పుడైతే మీరు చూస్తే మీరు పరిశాన్ అవుతారు సార్, ఒక్క నిమిషంలో వాడే మాట్లాడేసుకుంటాడు.
సో పెద్ద అబ్బాయికి మాటలు వినిపిస్తున్నాయి, చిన్న ఆయనకి మాటలు వినిపిస్తున్నాయి, ఈ రోజు ఇక్కడ కూర్చున్న సీత గారికి కూడా మాటలు వినిపిస్తున్నాయి, ముగ్గురికి మాటలు వినిపిస్తున్నాయి.
అవును సార్. అవును సార్. వాడు నాకు ఫోన్ చేసి చెప్పిండు, చుట్టుపక్కల వాళ్ళు కూడా అక్క పక్ ముంగట ఒక దుకాణం పెట్టుకొని ఉండేది ఒక ఆమె, సో బాగా అరుస్తుండక్క, ఒక్కడే ఫోన్ లేదు ఏం లేదు, ఒక్కడే మాట్లాడుకుంటుండు బాగా.
ఇప్పుడు ఈ పెద్ద ఆయన ఈ పెద్ద ఆయన్ని ఎవరినైతే మీరు పెళ్లి చేసుకున్నారో ఈ మాటలు వినిపిస్తున్నాయి అనేది అతనికి ఎప్పుడైనా చెప్పారా? అతను నమ్ముతారా?
చెప్పాను సార్, చెప్పాను.
అతను నమ్ముతారా?
ఆయన వింటున్నాడు సార్ నేను మాట్లాడుతుంటున్నాను.
మీరు మాట్లాడితే వింటున్నారు, కానీ మీకు మాటలు వినిపిస్తున్నాయి అన్నది అతను నమ్ముతాడా?
ఇప్పుడు నమ్ముతున్నాడు సార్. మా అబ్బాయి చనిపోయాడు కదా, అంతకుముందు నమ్మలే కానీ ఇప్పుడు నమ్ము
నమ్మవలసి వస్తుందేమో. మీరు ఏంటంటే పదే పదే వినిపిస్తున్నాయి వినిపిస్తున్నాయి అంటే కనుక ఇంక నమ్ముతారు.
సార్. ఎవరు మాట్లాడుతున్నారు నాకు తెలుస్తుంది సార్, మీరు సైకియాట్రిస్ట్ అని నాకు తెలుసు సార్. నేను ఎందుకంటే నేను ఒక జీవితాన్ని పెద్ద బరువును మోసినాను సార్. నేను మామూలుగా బతకలేదు సార్. నేను నేను ఒక నలభై ఏళ్ళు నేను భర్త లేకుండా బతికాను. నేను ఎన్ని బాధలు కూడా చెప్పండి మీరు. మామూలు విషయం, నా పిల్లలు నలభై ఏళ్ళ పిల్లల్ని చేసిన అంటే నా జీవితంలో ఎన్ని అనుభవాలు ఉంటాయి చెప్పండి.
మీ బాధని ఈరోజు ఇక్కడ తక్కువ చేసి చూ చూసే ఉద్దేశం కాదు. వినండి ఒక్క నిమిషం, రెండు రెండే నిమిషాలు నేను మాట్లాడతాను, తర్వాత మీరు మాట్లాడేస్తాను. మీ బాధని తక్కువ చేయటం కానీ, మీరు అనుభవించినటువంటి బాధని ఏమీ లేదన్నట్టుగా తక్కువ చేసి మాట్లాడటం కానీ, మీ అబ్బాయి చనిపోవటం వల్ల మీ మనసులో ఏర్పడినటువంటి గాయాన్ని తక్కువ చేయటం అనేది మా ఉద్దేశం కాదు ఇక్కడ. కానీ ఏంటంటే మీరు చెప్పేటటువంటి మాటలు కొద్దిగైనా వాస్తవానికి దగ్గరగా ఉండాలి. కనిపించినటువంటి మనుషుల యొక్క మాటలు ఎవరికైనా వినిపించేదానికి అవకాశం ఉందా? అది ఈ మానసిక
ఇంకొక ఆమె ఉషాని జాబ్ చేస్తున్నాడు సేమ్ హోటల్లో. ఉషాని కూడా ఇట్లనే చేసిందంట. వాళ్ళే చెప్తున్నారు, ఉషా ఇట్లా అనంగా అనంగా మారింది, మా మాట ఇప్పుడు వింటుంది అంటున్నాడు వాడు.
మరి మీరు కూడా ఆళ్ళ మాట ఇనేయొచ్చు కదమ్మా! ప్రాబ్లమ్ క్లియర్ అయిపోద్దిగా మీకు వాళ్ళకి.
వాళ్ళు ఏం మాట్లాడ వాళ్ళు వాడు సేమ్ చెప్తున్నారు, నాకు అర్థమవుతుంది. అంటే ఓ
సణుగుతున్నారు. వచ్చి మీకు సణిగి ఈ అమ్మాయి మన మాట ఇనట్లే డుడుడుడు అని ఏదో అని ఎళ్తున్నారు.
హమ్మింగ్ అమ్మ స్పష్టంగా మీ పేరు వినిపిస్తుందా? సీత అనే పేరు వినిపిస్తుందా?
వినిపిస్తుంది సార్,
వినిపిస్తుంది, అంతవరకు వినిపిస్తుంది. కానీ తర్వాత సంభాషణ అనే దాని గురించి మీకు క్లారిటీ లేదు.
క్లారిటీ ఉంది. ఇంకొకటి కూడా చెప్తున్నా సార్, అంటే I'm very sorry మీ ముందు నేను మాట్లాడుతుంది కానీ బాత్రూంలో చూపించుకుంటా కూడా చూడు చిన్నపిల్లలాగా ఎట్లుంది ఆ ఆకారం అది చూడు అని కూడా చూపిస్తారు. పదిహేను వేలు ఇస్తావా చూపిస్తాను నీకు, ఇట్లాంటివి కూడా నడుస్తున్నాయి. లేకుంటే నేను ఎంత దూరం రాకపోదు మేడం. నేను నేను మీ ప్రోగ్రామ్ చాలా రోజుల నుంచి చూస్తున్నా, మీరు నమ్ముతారా లేదా అని కూడా నాకు.
ఎప్పుడన్నా వీళ్ళందరి మీద వెళ్ళి మరి ఇలాగ కనిపించకుండా ఇండైరెక్ట్ ఇండైరెక్ట్గా హెరాస్మెంట్ చేసే వాళ్ళ మీద మీరు ఇప్పటికొచ్చి ఎందుకు పోలీస్ కంప్లైంట్ పెట్టలేదు?
మీరే నమ్ముతలేరు సార్, పోలీసులు నమ్ముతారా చెప్పండి. అట్లా కూడా పోయినా నేను.
అమ్మా ఇప్పుడు మీ కోడళ్ళు ఫస్ట్ కోడలు డైవర్స్ తీసుకుందా?
తీసుకుంది మేడం, తీసుకుంది.
రెండో కోడలు డైవర్స్ తీసుకుందా? వాళ్ళకి ఏమైనా సెటిల్మెంట్ చేశారా?
నేను కట్నం తీసుకోకుండా చేసుకున్నా మేడం.
ఫ్రీగా విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోయారా వాళ్ళు? మీకు మీ దెబ్బకు భయపడ్డారు.
ఐదు వేలు ఇచ్చిన.
పెద్ద అబ్బాయి ఎక్కడున్నాడమ్మా ప్రస్తుతం?
క్యాంపస్ అక్కడనే ఉంటాడు సార్.
అమ్మ
మా అమ్మ ఇల్లు ఇచ్చింది, అక్కడనే ఉంటాడు, ఒక్కడే ఉంటాడు.
అక్కడ ఒక్కడే. మరి అతనికి వంట తిండి ఏమైనా పని చేస్తాడు అతను?
మనిషిని పెట్టినా సార్ నేను. ఏమి చేయడు సార్, ఇంట్లోనే ఉంటాడు అంతే లోపల.
తాగుతాడు, మరి అతనికి ఆర్థిక సాయం
నేనే సార్ అన్నీ.
మరి ఎలా ఇస్తున్నారు మీరు? వర్కింగ్ ఇంకా?
నాకు కొన్ని ఇండ్లు అమ్మినప్పుడు కొన్ని ఇంట్రెస్ట్లు వస్తాయి మేడం. నాకు ఒక నాలుగైదు వేలు,
మీకు అదృష్టం, మీకు అట్లీస్ట్ ఆ ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఉంది.
ఒక మూడు నాలుగు వేలు దగ్గర దగ్గర ఒక ఫైవ్ థౌసండ్ వరకు వస్తాయి మేడం.
ఇప్పుడు ఈయన పెళ్లి చేసుకున్న ఆయన ఏమైనా ఇస్తారమ్మా ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తారా?
ఏమి
షెల్టర్ ఒకటే, షెల్టర్ సెక్యూరిటీ కదమ్మా. ఒక ఒకప్పుడు మీరు నమ్మరు, పోలీసులు నమ్మరు, పోలీసులు నమ్మరు కాబట్టి మీ దగ్గరికి వచ్చానంటే మీరే నమ్మరు అనే మాట మీరు అన్నప్పుడు మేము ఏ విధంగా మీకు సహాయపడగలం
అదే సార్ నేను చెప్తున్నా, అందుకే నేను చెప్తున్నా సార్, వాళ్ళ పేర్లు నేను ఇస్తాను మేడం. నన్ను వేధి ఇప్పుడు నాకు తెలుసు వాళ్ళు ఎవరో, అప్పుడు తెలియదు. కానీ అప్పుడు ఏంటంటే నా ఉద్యోగం పోతుందేమో అని భయము.
కదా? వీళ్ళందరూ పాతిక సంవత్సరాలు బట్టి అదే హోటల్లో పనిచేస్తున్నారా? గెడ్డాలు మీసాలు బాగా వచ్చి ఉంటాయి వీళ్ళకి.
మొన్న కాదు ఇవాళ కూడా పోయినా నేను సార్ కంప్లైంట్.
అక్కడే ఉన్నారా?
ఉన్నారు సార్.
ఏది పాతిక సంవత్సరాలు బట్టి మేనేజర్లు అయిపోయి ఉంటారు, లేదంటే హోటల్ ఓనర్లు అయిపోయి ఉంటారు.
ఉన్నారు సార్. వాళ్ళు ఉన్నారు.
ఏం చేస్తూ ఉంటారమ్మా? బట్టలు ఉతుకుతారా? ఏం చేస్తారు?
ఏ వాళ్ళు ఆఫీసర్లు సార్, అక్కడ రిసెప్షనిస్టులు, టెలిఫోన్ ఆపరేటర్లు ఉన్నారు.
ఆఫీసర్లే, ఇంకా ఇప్పటికీ అక్కడే ఉన్నారు. మిమ్మల్ని గుర్తుపట్టారా ఎలాగని?
నేను అడుగుదామనే పోయినా
ఎప్పుడు వెళ్ళారమ్మా? ఎంతకాలం అయింది వెళ్ళి?
ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్.
సీతాను పలకరించారమ్మా? గుర్తుపట్టారా నిన్ను?
గుర్తుపట్టారు. దబ్ అసలు ఎందుకు వచ్చింది అన్నట్టుగా చూస్తున్నారు.
కదా? ఎందుకు అడగలేదు మీరు?
సీతారాం రెడ్డి లేడా?
ఎందుకురా డైరెక్ట్గా వచ్చి అడగచ్చు అమ్మా?
నేను పోతా అంటే వాడు జుట్టు పట్టుకొని కొడతారు, గేట్ లోపల కూడా రానియరు అన్నాడు వాడు నా మైండ్లో.
మైండ్లో అన్నాడా
ఎవడు ఎవడు జుట్టు పట్టుకొని కొడతాడో నేను పోతున్నా ఇప్పుడు, వాడు రావాలని పోయినా నేను.
సరే, ఎందుకే ఆయనకి త్రీ ఇయర్స్ బ్యాక్ ఆయనతో మాట్లాడావు కదా హెల్ప్ కోసం అని, మాట్లాడావా? హెల్ప్ ఏమన్నా జరిగిందా?
ఏమి ఆయన ఖాళీ
ఏం జరగలా. ఎదురు మళ్ళీ ఈ చుట్టుపక్కల మాట్లాడే వాళ్ళు పెరిగారు
బాగున్నానండి, మీరు బాగున్నారా అన్నారు. నేను కలుస్తానండి అంతే.
అంతే. ఆ నెక్స్ట్ రోజు నుంచి మళ్ళీ వీళ్ళందరూ చెవుల దగ్గర మాట్లాడడం స్టార్ట్ అయింది
కదమ్మా. అతనే వీళ్ళకి చెప్పాడు అనే దానికి ఆధారం ఏంటి
లేదు సార్, అదే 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 ఇప్పుడు నేను మాట్లాడుతున్నా. ఎందుకంటే ఆయన పెద్ద ఆయన ఆయన పెద్ద ఆయన డబ్బులు ఇచ్చి వీళ్ళతో అన్ని చేయించుకుంటాడు. ఇప్పుడు ఆ ఇద్దరు ముస్లిం లేడీస్ కూడా
ఆ డబ్బులు ఏదో నీకే ఇస్తే సరిపోయేది కదా, నీకు ఇట్లా చెవుల దగ్గర మాటలు ఉండవు.
లేడీస్ కూడా దుబాయ్ అనమాట, దుబాయ్ ఎక్కడ ఉంటారు వాళ్ళు, వాళ్ళు కూడా కావచ్చు అని నాకు అనుమానం వస్తుంది.
అమ్మా? ఇంకోటి, హోటల్కి వెళ్ళారు రెండు రోజుల క్రితం, ఎందుకు వెళ్ళారు? ఫేస్ టు ఫేస్ అడిగేద్దాం అని వెళ్ళారు. ఎందు ఎందుకు అడగకుండా వచ్చారు?
వాడు లేడని చెప్తున్నారు సార్, సీతారాం రెడ్డి లేడని చెప్తున్నారు.
ఎవరు? సీతారాం రెడ్డి ఎవరు?
ఇప్పుడు నాతో మాట్లాడేవాడు.
వాడు ఒక్కడైనా మాట్లాడుతున్నాడు, చాలా మంది మాట్లాడు.
వాళ్ళు ముగ్గురు ఉన్నారు.
మరి మిగతా ఇద్దరిని అడగచ్చుగా.
నేను పోయినా అంటే వాళ్ళు ఎట్లుండంటే, ఇప్పుడు నేను ఆడ పోయి ఏమని చేసినా అనుకో, ఇప్పుడు నన్ను బయటికి నెట్టేసినా కూడా ఆడ ఎండీ లేడు.
ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా మీరు?
వాళ్ళని పట్టుకోవాలంట మనం.
అదే అంటే మీకు నా సపోర్ట్ కాదు కావాల్సింది, ఆయన సపోర్ట్. ఆయన మాట్లాడుతుంటే మీరు సమాధానం కూడా చెప్పట్లా.
లేదు మేడం, చెప్తున్నా సారు సైకియాట్రిస్ట్ కాబట్టి.
అవును, మీకు అసలు హండ్రెడ్ పర్సెంట్ మీకు కావాల్సింది ఆయన సపోర్టే.
మీరు లాయర్ వైపు
ఆ, నే- నేను నేనే హెల్ప్ చేసే కేసా ఇది?
మేడం, నేను చెప్తున్నా కదా, ఎందుకంటే సారు సైకియాట్రిస్ట్, ఎలాంటి వాళ్ళనైనా సైకలాజికల్ ఇది అయిందని చెప్తారని నాకు తెలుసు.
ఎలాంటి వాళ్ళన్నా చెప్పం,
ఎవరు పడితే అలా చెప్పరమ్మా.
ఉన్న వాళ్ళనే చెప్తాం తల్లి.
ఈ ప్రోగ్రామ్ ప్రతి చూస్తున్నా.
అలా కదమ్మా, ఇప్పుడు ఒకటి
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.